జగన్ ఇంకొక డేంజర్ ఉంది గుర్తుపెట్టుకోండి రేపు మీ ఆస్తి పత్రాలు ఫస్ట్ మొదటి ఏం చేశాడు ఆంధ్రప్రదేశ్ రాజముద్ర ఉంటుంది మన ఆస్తులు పత్రాల మీద జగన్ బొమ్మ వచ్చింది దాన్ని డిజిటలైజ్ చేసేస్తున్నాడు అంటే రేపు పొద్దున మన ఆస్తుల్ని అతను వస్తే తాకట్టు పెట్టేస్తాడు గుర్తుపెట్టుకోండి జగన్ డేంజర్ మీరు ఒకటి కా గుర్తుపెట్టుకోండి జగన్ మద్దతుదారులు కూడా చెప్తున్నా మీ ఆస్తి పత్రాలు అతను గనక గెలిపిస్తే మీ ఆస్తి పత్రాలు జగన్ చేతిలో ఉంటాయి అన్నీ డిజిటలైజ్ చేసేసాడు మీ ఆస్తుల్ని దోచేస్తాడు ఇన్ని విలువైన వేల కోట్ల ప్రభుత్వ ఆస్తుల్ని తాకట్టు పెట్టేసినాడు మీ వ్యక్తిగత ఆస్తులు కూడా తాకట్టు పెట్టేస్తాడు అందుకని జగన్కి ఓటేసేటప్పుడు జగన్ మద్దతుదారులకే చెప్తున్నా మీరు ఆలోచించుకోండి మావాడు మావాడని అని చెప్పి భుజాల మీద ఎక్కించుకుంటే ఏం చేశాడు మీకు అర్థమైంది కదా ఉన్న తన్ని తగలేశాడు